Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య డిజైన్స్ వేస్తూ ఉండగా తనకి బాగా కళ్ళు తిరుగుతాయి. అమ్మా అమ్మా అని కనకాన్ని పిలుస్తుంది. ఏమైందమ్మా కావ్య అని అంటుంది. అమ్మా ఎందుకో తెలీదు, బాగా కళ్ళు తిరుగుతున్నాయమ్మా, దగ్గర కూర్చోమ్మా, నాకు కొంచెం భయంగా ఉంది అని అంటే, అయ్యో ఏమైందే, ఈ డిజైన్స్ ఎందుకు రాత్రి పగలు వేస్తూనే ఉన్నావు, ఏ ఒక రోజు వేయడం ఆగిపోతే వచ్చిన నష్టమేముంది చెప్పు, ముందవి పక్కన పెట్టు అని చెప్పి, అమ్మా ఎలా ఉంది ఒంట్లో, పొద్దున్న తిన్నావు కదా, మరి కళ్ళెందుకు తిరుగుతున్నాయే అని అయోమయంగా చూస్తూ ఉంటుంది కనకం. ఏమోనమ్మా అర్థం కావడం లేదు అని అంటుంది. సరే ఉండు, ఇప్పుడే నేను నీకు వేడి వేడి కాఫీ తీసుకొస్తాను అని చెప్పి కాఫీ తీసుకొస్తుంది. కాఫీ తీసుకొచ్చి ఇక కావ్యకి ఇవ్వగానే కావ్య ఓ చుక్క తాగి వాంతి చేసుకుంటుంది. ఏమైందే, కాఫీ బాలేదా అని చెప్పి ఇక కనకం కొంచెం తాగి చూస్తుంది. చాలా బాగుంటుంది. ఇంత బాగుంది కదే, మరి ఎందుకు బాలేదంటున్నావు? ఈ మధ్య నీకు ఏది వండినా వంకలు పెట్టడం బాగా అలవాటైపోయింది, నీకు నా వంట నచ్చడం లేదు, మీ ఇంట్లో అన్నీ వేసుకొని బాగా వండుకోవడం నీకు అలవాటైపోయింది కదా, ఇక్కడ ఈ అమ్మ చేతి వంట నీకు నచ్చడం లేదు అని చెప్పి కనకం కొంచెం ఫీల్ అవుతుంది. అయ్యో అమ్మ, కాసేపు ఆపుతావా? పంచభక్ష పరమాన్నాలు అత్తారింట్లో తిన్నా కూడా అమ్మ చేతి చల్లటి మంచినీళ్ళు తాగాలని, అవి ఎంతో రుచిగా ఉంటాయని ఏ కూతురైనా అనుకుంటుందమ్మా. నువ్వు నువ్వు చేసే వంటలకి నేనెందుకు వంక పెడతాను, ఎందుకో ఈ మధ్య నాకు అలా ఉంటుందమ్మా అని అనగానే వెంటనే కనకం కొంచెం ఆలోచించి అంతలోనే సంతోషంతో కళ్ళు పెద్దవి చేసి, అమ్మ కావ్య, నువ్వు చెప్పేది నిజమా? నిజంగా నీకు కళ్ళు తిరుగుతున్నాయా? వాంతులు కూడా అవుతున్నాయా? ఇది అదే అని అంటుంది. ఏంటమ్మా అది ఇదే ఇది అదే అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అనగానే, ఏ ఏ ఏ దొంగ, నాకు తెలుసు ఈ వాంతులు ఆ వాంతులే అని అంటుంది. ఏమైందమ్మా, అసలే చిరాగ్గా ఉంటే ఇంకా నువ్వు చిరాకు తెప్పిస్తావేంటి అని అనగానే, ముందు ఈ వార్త నీ మొగుడికి చెప్పాలి, నువ్వు తల్లి కాబోతున్నావే పిచ్చి మొద్దు అని అంటుంది. అమ్మా ఏమంటున్నావు నువ్వు? ఇక కావ్య, అమ్మా నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావడం లేదు అని అంటే, తొలిచూలు కానుపు కదా, నీకు కూడా ఈ లక్షణాలన్నీ తెలియదు, నువ్వు కడుపుతో ఉన్నావమ్మా, ముందు వెంటనే ఈ విషయం నీ భర్తకి చెబితే నీ భర్త నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు, గుండెల్లో పెట్టుకొని పూజిస్తాడు. ఇప్పుడు నువ్వు దుగ్గిరాల ఇంటి వారసుణ్ణి కడుపులో మోస్తున్నావే అని అనగానే కావ్య అవునా, నమ్మలేకపోతున్నాను అని అనగానే, ఉండు, ఈ సందులోనే డాక్టర్ ఉంది, ఆవిడ్ని వెంట పెట్టుకొని వస్తాను. నిజమేంటో తెలిసిన తర్వాత అప్పుడు వాళ్ళకి నీ నోటితోనే చెబుదువు గాని అందరూ సంతోషిస్తారు. ముందు నీ భర్త మనసు మార్చుకొని నిన్ను తీసుకెళ్తాడు అని అనగానే ఇక తర్వాత కనకం వెళ్ళి ఆ వీధిలో ఉన్న డాక్టర్ని తీసుకొస్తుంది. ఆవిడ కావ్య దగ్గరకు వచ్చి కావ్యని చెకప్ చేసి, నువ్వు నెల తప్పావమ్మా అని అంటుంది. కావ్య సంతోషపడుతుంది, అంతలోనే బాధపడుతుంది. ఏంటి ఇంకా దిగులు పడుతున్నావేంటే, నీ కష్టాలన్నీ గట్టెక్కిపోయాయి. ఇప్పుడు నువ్వు మహారాణివే, ఆ ఇంటికి నువ్వు మహారాణివి. ఆ ఇంటికి నువ్వు వెళ్లకుండా నిన్ను ఏ శక్తి ఆపలేదే. ఉండు ఫోన్ చేస్తానుండు అని ఫోన్ చేస్తూ ఉండగా, అమ్మా వద్దమ్మా ఫోన్ చెయ్యొద్దు అని అంటుంది. ఫోన్ చెయ్యొద్దు అంటావేంటే, ఈ వార్త విన్నాక నాకే చాలా సంతోషంగా ఉంది. ఇంకా వాళ్ళు ఎంత సంతోషంగా ఫీల్ అవుతారు చెప్పనివ్వు అని అంటుంది. అమ్మా ఇప్పుడు నువ్వు వాళ్ళతో ఈ విషయం చెబితే అత్తయ్య చాలా సంతోషపడతారు, మామయ్య గారు, అమ్మమ్మ గారు, తాతయ్య గారు అందరూ సంతోషపడతారు. ఆయన్ని వెంటనే కావ్యని ఇక్కడికి తీసుకొచ్చేయని అందరూ అంటారు. ఆయన నా మీద ప్రేమతో రారమ్మా, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఈ పేదింట్లో పెరగడం, ఈ పేదింటి మంచినీళ్ళు తన బిడ్డ కడుపులోకి వెళ్ళడం ఇష్టం లేక బిడ్డ కోసమే అక్కడికి రమ్మంటాడమ్మా, అంతేకాని నా మీద ప్రేమతో కాదు అని అనగానే, ఊరుకోవే, ఏ మాటలవి, అలా ఎందుకు నువ్వు అనుకుంటున్నావు, ముందు ఈ విషయం వాళ్ళకి తెలియనివ్వు అని చెప్పి, నీకేం తెలియదుండు అని చెప్పి కనకం ఫోన్ చేస్తుంది. ఇక అపర్ణ ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ కనకం అందరూ బాగున్నారా, నా కోడలు ఎలా ఉంది అని అడుగుతుంది. అమ్మా మీ కోడల కోసమే ఫోన్ చేశా నేను అని అంటే, ఏమైంది, నా కోడలికి ఏమైంది అని ఇక అపర్ణ కంగారు పడుతుంది. ఏమీ కాలేదు, అమ్మ కాబోతుంది, మీరు నానమ్మ కాబోతున్నారు అని అనగానే అపర్ణ సంతోషంతో, కనకం నిజంగా నువ్వు చెప్తుంటే నా చెవులో అమృతం పోసినంత సంతోషంగా ఉంది. నా కోడలు కావ్య తల్లి కాబోతుందా, నా కొడుకు తండ్రి కాబోతున్నాడా అని చాలా సంతోషంగా అంటుంది. ఆ అవును అని అనగానే, ఏది నా కోడలికివ్వు, నా కోడలు గొంతు వినాలి అని ఇక అపర్ణ కావ్యకి ఫోన్ ఇవ్వమంటుంది. ఇక కావ్య వెంటనే, అత్తయ్య గారు ఎలా ఉన్నారు, మీరు బాగున్నారా అని అంటే, బాలేనమ్మా, ఏమీ బాగోలేను, ఇప్పటి వరకు నువ్వు లేకుండా నేను అస్సలు బాలేను, కానీ ఇప్పుడు కనకం చెప్పిన శుభవార్తతో ఇప్పుడు బాగున్నాను, ఇప్పుడు నా మనసులో చాలా సంతోషంగా ఉంది. మీ భార్యాభర్తలకి పడింది బ్రహ్మముడి, ఆ ముడిని నీ కడుపులో ఉన్న బిడ్డ మరింతగా బలపరిచాడు. ఇక మిమ్మల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు, ఎవ్వరు విడదీయలేరు. నా కొడుకు విడిపోవాలనుకున్నా అది అయ్యే పనే కాదు. ఈ జన్మంతా మీరు అమ్మా నాన్నలుగా ఉండాల్సిందే. ఇది నా మాటే కాదు, ఆ దేవుడి మాట కూడా అమ్మా. కావ్య, ఇంకా నువ్వు నిశ్చింతగా ఉండమ్మా అని చెప్పి అంటుంది. ఇక కావ్య కూడా సంతోషపడుతుంది. ఇక తర్వాత ఇంటిల్లి పాది అందరూ కూడా చాలా సంబరపడిపోతారు. స్వీట్స్ పంచుకుంటారు. రాజ్ వస్తాడు. రాజ్ చాలా బాధతో ఇంటికి వస్తాడు. ఏంట్రా మొహం ఎందుకలా పెట్టావు? పచ్చి వెలక్కాయ నోట్లో పడ్డట్టు మొహం ఏంటి అలా పెట్టావు అని అడుగుతుంది ఇక అపర్ణ రాజుని. ఏం లేదు మమ్మీ, డిజైన్స్ రెడీగా లేవు, రేపేమో టెండర్ వెయ్యాలి, చేతిలో ఇప్పుడు ప్రజెంట్ డిజైన్స్ లేటెస్ట్ అసలు లేనే లేవు, ఎప్పుడో పాతవి ఉన్నాయి, నాకు అనుమానంగా ఉంది. ఆ డిజైన్స్తో టెండర్కి వెళ్ళడం కరెక్ట్ కాదని తెలుసు. మొట్టమొదటిసారి లైఫ్లో ఈ టెండర్ నాకు రాదేమో, నా నా ప్రత్యర్థికి వస్తుందేమోనని టెన్షన్గా ఉంది అని అంటే, ఒరే కాసేపు అవన్నీ పక్కన పెట్టేసే, చూడు నాన్న నువ్వు తండ్రివి కాబోతున్నావట. కావ్య కావ్య వాళ్ళమ్మ ఫోన్ చేసి ఇప్పుడే చెప్పారు, కావ్య తల్లి కాబోతుంది. ఏ మనిషికైనా ఇంతకంటే గొప్పది ఏముంటుంది? వ్యాపారంలో లాభాలు వస్తాయి, డబ్బు ఉంటుంది పోతుంది, కానీ నువ్వు తండ్రివి కాబోతున్నావు. ఈ క్షణాలు నీకు అపురూపం. వెళ్ళు, వెళ్ళి నీ భార్యని తీసుకురా. నీ భార్య అక్కడ ఉండటం కంటే ఇప్పుడు ఇక్కడ ఉండాలి, అంతకంటే ముందు నీ మనసులో ఉండాలి. వెళ్ళు నాన్న తీసుకురా అని అపర్ణ చెబుతుంది. రాజ్ చాలా సంతోషపడతాడు. ఏంటి కళవతి నెల తప్పిందా అని అంటే ఇంకా ఇలా అంటుంది ఇందిరాదేవి, ఏ ఎందుకు నెల తప్పదు, ఆ రోజు అదేదో పాడుబడ్డ బంగళాలోకి తీసుకువెళ్ళావట కదా అని అనగానే మీకు చెప్పేసింది కదా అని చెప్పి, సరే సరేలే అదంతా తర్వాత సంగతి, ముందు కావ్యని ఇంటికి తీసుకురావాలి అని అంటాడు. ఆ అవునాన్న, నీ నోటి నుండి ఆ మాట రప్పించడం కోసమే మేమంతా ఎదురు చూస్తున్నాము. నువ్వు తనని తీసుకురావాలని చెప్పేసి ఆ దేవుడు ఇలా చేసినట్టున్నాడు. వెళ్ళు, వెళ్ళి నీ భార్యని తీసుకురా అని అంటుంది అపర్ణ. అలాగే అమ్మా, మీరింతలా చెప్పాలా? తన కడుపులో పెరుగుతున్నది నా బిడ్డ, ఈ ఇంటి వారసుడు, జాగ్రత్తగా చూసుకోను. తనింకా ఈ భూమి మీదకి రాకముందే, పుట్టకముందే ఎంతో ప్రేమ నా మనసులో పొంగుకొస్తుంది అని అంటాడు. ఇక అందరూ సంతోషిస్తారు. ఏ దేవుడు వీణ్ణి మార్చి వీడు కావ్యని వాడంతట వాడే పిలిచేటట్టు చేశాడు, పోనీలే అని అందరూ సంబరంగా కావ్యని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ ఇద్దాము అని అనుకుంటారు. ఇక రాజ్ కావ్య దగ్గరకు వస్తాడు. కావ్య చాలా సంతోషంగా రాజ్ తనని తీసుకువెళ్తాడు, తన మనసులో స్థానం ఇస్తాడు అని చెప్పి ఎదురు చూస్తూ ఉండగా రాజ్ వస్తాడు. వచ్చి కావ్యని చూసి పద వెళ్దాము అని అంటాడు. ఎక్కడికండి అని అంటే, ఎక్కడికంటావేంటి, అదే మన ఇంటికి అని అంటాడు.
అదేంటి అలా పిలుస్తున్నారు? నేను నెల తప్పాను అని తెలుసు. ఏ భర్త అయినా భార్య నెల తప్పింది అని తెలిసిన తర్వాత మనసులో ఎంత కోపం ఉన్నా ఆ కోపం అంతా పోయి కనీసం నుదుటి మీద ముద్దు పెట్టుకుంటారు, స్వీట్ అయినా తినిపిస్తారు. ఈ రెండూ చేయకపోయినా మొహంలో చాలా సంతోషం కొట్టొచ్చినట్టయినా కనిపిస్తుంది. కానీ ఇవన్నీ లేకుండా ఏదో మొక్కుబడిగా మన ఇంటికి వెళ్దాం పద అంటున్నావేంటి అని అనగానే, అవన్నీ నేను చేయను, అది నీకు తెలుసు కదా. కానీ నా బిడ్డ నాకు అపురూపం. నా బిడ్డ ఇక్కడ పెరగడం నాకు ఇష్టం లేదు. నువ్వు అక్కడే ఉండాలి. నా బిడ్డ ఆ ఇంట్లో పెరగాలి. అందుకనే నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను. నువ్వు రాను అంటే కాలు చేతులు కట్టేసైనా తీసుకువెళ్ళిపోతాను, అంతేకాని ఇక్కడ మాత్రం ఉండనివ్వను అని అంటాడు. ఇక అప్పుడు కావ్య ఇలా అంటుంది, అర్థమైందండి, నాకు అర్థమైంది, మీరు ఎందుకు వచ్చారో నాకు అర్థమైంది. మీ బిడ్డ ఇక్కడ పెరగకూడదు, మీ బిడ్డ అక్కడ పెరగాలి. ఈ ఇంటి గాలి మీ బిడ్డ మీద పడకూడదు, కనీసం పీల్చకూడదు, ఆ ఇంట్లో ఉండాలి అనే ఆలోచిస్తున్నారు. పుట్టని బిడ్డ మీద అంత ప్రేమ చూపిస్తున్నారు, కన్న తల్లి మీద అంతకంటే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు. కానీ కట్టుకున్న భార్య మీద కొంచెం కూడా ప్రేమ చూపించడం లేదు. మీరు ప్రేమతో నన్ను ఇంటికి రా అని ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఎలా వస్తానండి? నేను ఎలా వస్తాను? రాను. మీకు బిడ్డ తల్లిగా నేను రావాలి, కానీ మీ భార్యగా రావడం మీకు ఇష్టం లేదని నాకు అర్థమైంది. నేను రాను అని అంటుంది. ఏయ్, మొండి పట్టుదలకు పోతావేంటి అని గట్టిగా అరుస్తాడు. మళ్ళీ అంతలోనే ఇప్పుడు కావ్యని ఏదైనా అంటే దాని ప్రభావం బిడ్డ మీద పడుతుంది, కాబట్టే తనతో నేను గట్టిగా ఏం మాట్లాడకూడదు అని చెప్పి, ఇప్పుడు ఏంటంటావు? నిన్ను బ్రతిమాలాలి అంతే కదా? సరే కళావతి గారు రండి, కళావతి గారు దయచేసి ఇంటికి వెళ్దాం పదండి కళావతి గారు అని అంటే, మీరు పై పైకి నటన చేసి నన్ను బ్రతిమాలక్కర్లేదు, మీరు ప్రేమగా మీ మనసులో నాకు స్థానం ఇవ్వండి చాలు అని అంటుంది. అదేంటో అది మాత్రం నేను నటనతో కూడా చెప్పలేకపోతున్నాను. నీకు స్థానం లేకుండా స్థానం ఉంది అని ఎలా చెప్పమంటావు? ఒకవేళ నేను అబద్ధం చెప్పినా నా కళ్ళల్లో ఉన్న నిజం నువ్వు తెలుసుకుంటావు. అందుకని నేను అబద్ధం చెప్పడం ఇష్టం లేక చెప్పడం లేదు. నా బిడ్డ వల్లే నేను రమ్మంటున్నాను, దయచేసి రా అని అంటాడు. నేను రాను అని గట్టిగా చెప్తుంది. సరే ఏం చేయాలో చెప్పు అని అంటాడు. మీరేమీ చెయ్యక్కర్లేదు, మీలాగా నేను ప్రతిదీ కూడా కమర్షియల్గా ఆలోచించలేను. మీతో నేను వస్తే నాకు డబ్బులు ఇస్తానన్నారు, అలా అని నేను మీతో రాను.
అని నేను అన్నాను. అలా ప్రతిదీ మీకు ఆలోచించడం అలవాటైపోయింది. ఇప్పుడు కూడా నేను మీతో వస్తే మీరు ఇంతని డబ్బు ఇస్తానని అంటారు. దయచేసి అలాంటి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది. నేను ఇక్కడి నుంచి వెళ్ళటం మాత్రం జరగదు అని అంటాడు. మరైతే ఇక్కడే ఉండిపోతారా ఏంటి అని అంటుంది. ఆ ఉంటే ఉంటాను. ఎవరి కోసం ఉంటాను? నీ కోసం కాదు, నా బిడ్డ కోసమే కదా. నా బిడ్డ సమయానికి తిన్నాడా లేదా అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది కదా, అందుకనే నేను ఇక్కడే ఉంటాను. చూడు కళావతి, నీ కోసం కాదు, నా బిడ్డ కోసం. నా బిడ్డ పుట్టే వరకు నేనైతే ఇక్కడే ఉంటాను. నువ్వు టైంకి తినవు, టైంకి నిద్రపోవు, ఎవరెవరి గురించో ఏవేవో ఆలోచిస్తూ అందరి గురించి నువ్వు శ్రద్ధ తీసుకుంటావు. కానీ నా బిడ్డ గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవని నాకు అనిపిస్తుంది. అందుకనే నేను ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉండి నా బిడ్డని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను ఇక్కడే ఉంటాను అని రాజు అనడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇక కనకం కావ్య దగ్గరకు వచ్చి, అమ్మా అల్లుడు గారు చెడ్డవాడు కాదు, కాకపోతే కొంచెం మొండివాడు. తనకి నీ మీద ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని బయట పెట్టడం లేదు. నువ్వు తల్లివి కాబోతున్నావు అని తెలిసే తను ఇక్కడ ఉండడానికి సిద్ధపడ్డాడు అంటే నీ మీద తనకి ప్రేమ లేదని నువ్వెలా అనుకుంటున్నావు అని అంటే, ప్రేమ ఉందో లేదో నోటితో చెబితేనే కదమ్మా తెలిసేది. అలా తెలియకుండా నేను ఎలా అక్కడికి వెళ్ళాలి అని అంటుంది. అమ్మా అల్లుడు గారు ఇక్కడ ఉంటానంటున్నారు కదా, పోనీ ఉండనివ్వమ్మా, లేదంటే బాధపడతారు అని అనగానే ఇక కావ్య కూడా సరే అలా అని చెప్పి మీరు ప్రతిదీ ఆర్డర్లు వేస్తే కుదరదు, నాకు నచ్చినట్టే నేనుంటాను, ఇది నా పుట్టిల్లు అని అనగానే సరే అలాగే ఉండు అని ఇక రాజ్ అంటాడు. ఇంకా తర్వాత రాజ్ కనక ఇంట్లోనే తిష్ట వేస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాజ్ తన బిడ్డ తింటాడని చెప్పి తనే స్వయంగా వంట చేస్తాడా? ఇంకా అలాగే కావ్యకు సపర్యలు చేస్తూ కాళ్ళు నొక్కడం, టైంకి భోజనం తినిపించడం, తనకు నచ్చినట్టు మాట్లాడటం, తనకి నచ్చినట్టు ప్రవర్తించడం ఇవన్నీ చేస్తాడా? తన కడుపులో బిడ్డ ఎంత సంతోషంగా ఉంటే అంత హెల్తీగా ఉంటాడు అన్న ఉద్దేశంతో మరి తనకి తెలిసి తెలియనివన్నీ కావ్య దగ్గర ప్రదర్శించి కావ్య సంతోషపడేలా చేస్తాడా? మరి ఏం జరుగుతుంది రాబోయే కథలో? ఇంకా ఎలాంటి ట్విస్ట్లు ఉంది? ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.